తోపుడు బండ్లు చిరు వ్యాపారుల సమస్యలు పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
చిరు వ్యాపారుల సమస్యలు జిందాబాద్ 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 జనగామ పట్టణ తోపుడు బండ్లు చిరు వ్యాపారుల ఐక్యత.
పరిష్కరించాలి. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. వర్ధిల్లాలి.
జనగామ పట్టణ చిరు వ్యాపారులు తోపుడు బండ్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
పరిష్కరించాలి చిరు వ్యాపారుల సమస్యలు.
పరిష్కరించాలి.
తోపుడు బండ్లు చిరు వ్యాపారుల సమస్యలు పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
తోపుడు బండ్లు చిరు వ్యాపారుల సమస్యలు. తోపుడు బండ్లు చిరు వ్యాపారుల సమస్యలు పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
చిరు వ్యాపారుల సమస్యలు జిందాబాద్.
పరిష్కరించాలి.
ఇవ్వాలి 1,00,000 రూపాయల రుణాన్ని.
ఇవ్వాలి.
చిరు వ్యాపారస్తులకు 1,00,000 రూపాయల రుణాన్ని ఇవ్వాలి.
ఇవ్వాలి.
గుర్తింపు కార్డులను అరికట్టాలి.
ఇవ్వాలి.
జిందాబాద్ సిఐటియు ఆపాలే మున్సిపల్ అధికారుల వేధింపులను, చిరు వ్యాపారస్తులపై మున్సిపల్ అధికారుల వేధింపులను, చిరు వ్యాపారస్తులపై పోలీసు అధికారుల వేధింపులను ఆపాలే. మున్సిపల్ అధికారుల పోలీసు అధికారుల వేధింపులను
సహకరించాలి. బతుకు తెరువు కోసం చిరు వ్యాపారులకు సహకరించాలి. పొట్ట చేత పట్టుకొని బతుకుతున్న చిరు వ్యాపారులకు సిఐటియు రోడ్డు పైన ఆధారపడి బతుకుతున్న చిరు వ్యాపారులకు, రోడ్డుపై ఆధారపడి బతుకుతున్న తోపుడు బండ్ల వ్యాపారులకు వర్ధిల్లాలి చిరు వ్యాపారులు తోపుడు బండ్ల వాళ్ళ ఐక్యత.
వీడియోస్.
చిరు వ్యాపారుల సమస్యలు ఇవ్వాలి. అందరికీ గుర్తింపు కార్డులను ఇవ్వాలి. అందరికీ
బండ్లు విత్తనాల దుకాణాలపై మున్సిపల్ పోలీసు అధికారుల వేధింపులు ఆపి ప్రభుత్వ సహకారం తీసుకున్న దానికి పని దొరకక ప్రైవేటు ఫైనాన్స్ల వద్ద అప్పులు తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని కుటుంబాలను పోషించుకుంటున్న వందలాది మందికి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసి వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని.
రైల్వే స్టేషన్ నుంచి మొదలుకొని బస్టాండ్ వరకు, అదే రకంగా స్వర్ణకళ మందిరి చిన్న గేటు సందులో తోపుడు బండ్లు, అదే రకంగా కూరగాయలు, పండ్లు, పువ్వులు, అరేకుమాలు వస్తువులు, బట్టలు అమ్ముకునే వాళ్ళు, పాత బట్టలు అమ్ముకునే వాళ్ళు, అదే రకంగా సోడా బండ్లు, ఇట్లా అనేక రకాలైనటువంటి చిరు వ్యాపారాలు చేసుకొని బతికేటువంటి ప్రజలు వందలాది మంది జనగామ పట్టణ మెయిన్ రోడ్డుని ఆధారం చేసుకొని బతుకుతూ ఉన్నారు. రోడ్డే వాళ్ళ బతుకు తెరువు, రోడ్డు లేకపోతే వాళ్ళ బతుకు తెరువు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు ప్రైవేటు ఫైనాన్సులు తీసుకొని ప్రభుత్వ సహకారం లేకున్నప్పటికీ ప్రైవేటు ఫైనాన్సులు తీసుకొని ఇవాళ వాళ్ళ కుటుంబ పోషణ కోసం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న పరిస్థితి ఉన్నది. ఇందులో ప్రధానంగా ఇవాళ ఒంటరి మహిళలు, భర్త చనిపోయినటువంటి ఆడవాళ్ళు, అదే రకంగా వికలాంగులు, ఇట్లా రకరకాల వాళ్ళు ఈ వృత్తులు ఇలా కూరగాయలు, పండ్లు, పువ్వులు, అనేక రకాల వస్తువులు అమ్ముకొని బతుకుతూ ఉన్నారు. మరి వాళ్ళకు గుర్తింపు కార్డు లేవు, ప్రభుత్వ పరంగా ముద్ర లోన్లు కూడా ఎవరికి చక్కగా రాలేదు. ఇవాళ జనగామ పట్టణం సుందరీకరణ పేరుతోటి, అదే రకంగా అభివృద్ధి పేరుతోటి ఇవాళ మున్సిపల్ అధికారులు, పోలీసు అధికారుల వైపు నుంచి వెళ్ళి బండ్లు తొలగించేటువంటి కార్యక్రమం, ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దాన్ని మానవీయ కోణం నుంచి వెళ్ళి అధికారులు ఆలోచించాలని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. ముందుగా ఇవాళ మోడల్ మార్కెట్ పూర్తి చేయాలి, ఆ పూర్తి చేయలేదు. అదే రకంగా హాకర్స్ జోన్స్ ఏర్పాటు చేయాలి, గ్రీన్ జోన్స్ ఏర్పాటు చేయాలి. ఇలాంటివి ఏవి ఏర్పాటు చేయకుండా, ప్రత్యామ్నాయ మార్గాలు ఏవి చేయకుండా ఇవాళ చిన్న వ్యాపారులు వాళ్ళ మీద ప్రతాపం చూపడం సరి అయింది కాదు. అధికారులు పునరాలోచన చేయాలి. అభివృద్ధికి వీళ్ళు కూడా సహకరిస్తారు. అదే సందర్భంలో వాళ్ళ బతుకు తెరువు కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. మరి ఈ వ్యాపారం మీదనే వాళ్ళ ఇళ్ళ కిరాయిలు కట్టుకోవాలి, పిల్లలు చదివించుకోవాలి, అదే రకంగా మరి జీవనం సాగాలి అని చెప్పేసి అంటే వ్యాపారం ఉంటే తప్ప ఇంకోటి లేదు. అందుకోసం ఆ రకంగా సహకరించి చిరు వ్యాపారులకు సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే వాళ్ళందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇయ్యని వాళ్ళకి ఇవ్వాలి. మరి అదే రకంగా గుర్తింపు కార్డు కలిగినటువంటి ప్రతి చిరు వ్యాపారి ఎవరైతే ఉన్నారో వాళ్లకు ముద్ర ద్వారా 1,00,000 రూపాయల రుణం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా, సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.